ఈరోజు మనం పోలిపల్లి గ్రామంకి వెళ్తున్నాం. అక్కడ శ్రీ పోలిపల్లి పైడితల్లి అమ్మవారి జాతర జరుగుతుంది. ఈరోజు ప్రతి సంవత్సరం ఈ జాతర తెలుగు సంవత్సరాది పాల్గొన మాసం చివరి నెలలో జరుగుతుందండి. ఇది ఈ సంవత్సరం మార్చ్ పది పదకొండు తేదీల్లో జరుగుతుంది. ఈరోజు పదకొండు తారీఖు, ఈరోజు మంగళవారం. ఈరోజు అమ్మవారి జాతర చాలా వైభవంగా జరుగుతుంటుంది. అది చూడడానికి మనం పోలిపల్లి గ్రామంకి వెళ్తున్నాం. ఇది విజయనగరం జిల్లాలో ఉందండి, ఆంధ్రప్రదేశ్. అయితే ఇక్కడ అమ్మవారు అనేది నూట నలభై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ జాతర జరుగుతుంది. ఇది ఏడు ఊర్ల పండుగ అండి. చుట్టుపక్కల ఉన్న గ్రామాలు చెల్లి మొత్తం కలిసి ఇక్కడ ఈ అమ్మవారి జాతర చేస్తుంటారు. ఈ జాతర ఒకప్పుడు చాలా పూర్వకాలంలో చాలా బాగా జరిగేది. అయితే ఇక్కడ చాలా మంది ఈ అమ్మవారిని చాలా ఊర్లకి తరలించిపోయారండి. అలాగే మనం చూసుకుంటే విశాఖపట్నంలో Adarsh Nagar and dairy farm దగ్గర ఉంది. అలాగే కంచరపాలెం, అలాగే కంద తర్వాత సింహాచలం దగ్గర కూడా ఈ polipalli pydithalli అమ్మవారి అమ్మవారిని తరలించుకుపోయారు. అలాగే మనం చూస్తే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో రాజాం పోలిపల్లి గ్రామానికి కూడా ఈ అమ్మవారిని తీసుకెళ్ళిపోయారండి. అందుకే అక్కడ రా రాజాన్ని మనం రాజం పోలిపల్లి అని చెప్తుంటారు చాలా మంది. అక్కడికి ఈ అమ్మవారిని అండి. అక్కడ మనం ప్రతి వీడియో చూస్తున్నప్పుడల్లా కూడా మనకి రాజాం పోలిపల్లి కనిపిస్తుంటది. అసలు అమ్మవారు ఇక్కడే అండి, పోలిపల్లి గ్రామం. ఇది విజయనగరం జిల్లాలో ఉంది. N H forty five road ఆనుకుని ఉంటుందండి ఈ పోలిపల్లి గ్రామం. అతి వైభవంగా జరిగి ఈ పోలిపల్లి సంబరాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు అమ్మవారి ప్రాంగణంలోకి అడుగు పెట్టామండి. అమ్మవారు మనకి దర్శనమిస్తున్నారండి. చూడండి, ఉత్తరాంధ్ర అతి రెండో పెద్ద పండుగ అండి ఇది. మీరు చూస్తున్నారు పోలిపల్లి పైడితల్లి అమ్మవారిని. భక్త సందోహంతో హడావిడిగా ఉందండి. చాలా చాలా బాగుంది చూడడానికి. బాణాసంచితో భక్తుల కోలాహలాన్ని మీరు చూస్తున్నారు. ఇప్పుడు సమయం మధ్యాహ్నం పదకొండున్నర అయిందండి. ఇంట్లో చూశారు కదా, పండగంటే పిండి వంటలు కామన్గా ఉంటాయి. అలాగే ఊర్లో ప్రతి గ్రామంలో కూడా ఉండే గ్రామానికి పిలిపించుకొని ప్రతి ఒక్కరు కూడా ఇలా ఇదే విధంగా వంటలు చేస్తుంటారు. మనం చూస్తున్నాం ఇలాగా.
అయితే మనకి జాతర అనేది ఏడు ఊర్లు కలిసి ఇక్కడ చేస్తుంటారండి. ఏడు ఊర్ల నుంచి ఆ ఊరు పెద్ద ఇక్కడికి వస్తుంటారు. వచ్చి ఇక్కడ రథాలు తిప్పుతారు. మనం దాన్ని తిలకించాలంటే సాయంత్రం ఈ సంవత్సరం అంటే మంగళవారం ఆరు నలభై నిమిషాలకి స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు పాలధార. చూడండి, మా వాళ్ళందరూ కలిసి చాలామంది జాతరకు వచ్చి స్థలం లేక ఆటోలో కూర్చున్నారు. స్టార్ట్ అయ్యాయండి. మీరు చూస్తుంది పాలధార. ఈ రథాలు తిరగడాన్ని మీరు చూస్తున్నారు. ఈ రథాలు మూడు రౌండ్లు తిరుగుతాయండి, మూడు సార్లు తిరుగుతాయి. ఈ విధంగా అతి వైభవంగా జరిగింది polipalli panduga. మీరు చూస్తున్నారు polipalli jathara, విజయనగరం జిల్లా. హడావిడి అంటే మామూలుగా ఉండదండి. చూడండి ఎంత ఉత్సాహంగా భక్తులు తిరుగుతున్నారు.
మొబైల్ చీకటి.
ఈ విధంగా ఒక అరగంట తిరుగుతాయండి రథాలు. అక్కడి నుంచి మనం చూశారు కదా polipalli jathara మహోత్సవంలో రథాలు తిరగడాన్ని. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం మా ఊరు రామకోలు ఇది. ఈ విధంగా పోలిపల్లిలో పోలిపల్లి pydithalli అమ్మవారి జాతర జరుగుతుందని మీరు చూస్తున్నారు. ఇక్కడి నుంచి జాతర ముగిసింది. ఇక్కడ మనం ఇంటికి వెళ్ళి కొంచెం డిన్నర్ చేసి బయటకు వచ్చి తర్వాత ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, అండ్ చూసి తిరిగించి ఈ పండుగను అలా ఎంజాయ్ చేసామండి. చెప్పేదానికంటే చూడటం చాలా ఆనందంగా ఉంటుందండి.